అమెరికా ఉంది. ఎన్ని దేశ ఎన్ని దేశాలలో ఎన్ని కులాల వారు, ఎన్ని మతాల వారు ఒకటే చట్టాన్ని పాటిస్తూ అన్నదమ్ములు లెక్క ఉంటుర్రా అని ఉంటలేరా? సో ఎవడు ఎవరిని మొక్కుకుంటే అది ఈ ప్రజా సమస్య ఎట్లయితుంది? రాజకీయ పార్టీలకు ఏం సంబంధం? నువ్వు రాజ్యాంగం మీద ప్రమాణం చేసిందే కులాలకి మతాలకు అతీతంగా అందరినీ యొక్క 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 నేను ప్రభుత్వం ఏం చేయాలి? యొక్క పరిపాలన చేయాలి, అందరి యోగక్షేమాలు చూడాలి, అందరికి కావాల్సిన వసతులు ఏర్పాటు చేయాలి, ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులు సద్వినియోగం చేయాలి, అందరికి భద్రత కల్పించాలి, ఇంతే కదా. ఇక్కడ మతం ఏడొచ్చింది? ఎవరికి నచ్చిన మతాన్ని వాడు మొక్కుంటాడు. ఒకడు ఒక మతాన్ని మొక్కుంటే ఇంకో మతానికి వచ్చిన నష్టం ఏంది? నీ మతాన్ని నువ్వు మొక్కంగా వాడు వద్దంటలేడు కదా. ఒక ముస్లిం సోదరుడు మస్జిద్లో పోయి ఆయన ప్రార్థన చేసుకుంటే, ఒక హిందూ సోదరుడు లేకపోతే సోదరీమణి ఒక గుళ్ళో పోయి పూజ చేసుకుంటే ముస్లింకి వచ్చిన నష్టం ఏంది, ఈడ హిందూకి వచ్చిన నష్టం ఏంది? ఎవరికి లేదు కదా. లేనప్పుడు నాకు ఎందుకు, నేనెందుకు నేనే ఎందుకు కొట్లాడతా? నాకు అనవసరం. అయినా సరే ఎందుకు కొట్లాడ పెడుతున్నారు? కేవలం మన వాడి దోపిడి నుంచి దృష్టి మరల్చడానికి. కలుస్తుందా అట్లా? హిందువులను కొట్ ముస్లింలకు వేషం వేసుకోవాలి, హిందువులను కొట్టాలి, ముస్లింలు కొట్టినని ప్రచారం చేయాలి. పొద్దుగాలేస్తే ఫేక్, మీడియాని కంట్రోల్లో పెట్టుకోవాలి, పొద్దుగాలేస్తే ఫేక్ ప్రచారం చేయాలి. ఎన్నాళ్ళురా ఎన్నేళ్ళురా? మనకి దేశంలో కట్టి స్వతంత్రం వచ్చినాక కట్టినాయి అంటే కాంగ్రెసే కట్టింది. బీజేపీ వచ్చినాక ఏం కట్టింది? కొంతవరకు నార్త్ ఇండియాలో రో రోడ్లు, ఓకే రోడ్లు అది మినిమం, అది కట్టకపో బ్రిటిష్ వాడు కూడా రైలు రైల్వే ట్రాక్లు వేసిండు, రైలు వేసిండు వాడి దోపిడీ కోసం. కాబట్టి రోడ్లు వేయాలి, అది కూడా నాసిరకం వేస్తున్నాడు, అవి కూడా కూలిపోతున్నాయి. సో ఆ రోడ్లు కొంత కొంతవరకు తప్ప అదర్ దాన్ that వాడు మన బతుకులు మార్చేటి పెద్ద లెవెల్లో చేస్తుంది శూన్యం. వాడు చేసే అప్పులకి మన దగ్గర దోసుకున్నది మొత్తం కబ్జా పెడుతున్నాడు. ఓకే, సో కాబట్టి ఆలోచించమని ప్రాధేయపడుతున్నా. ఓకే, మత కులం మతం అది పర్సనల్ థింగ్, అది ఎవ్వ ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. ప్రజా సమస్యలే రాజకీయ పార్టీకి సంబంధం. ప్రజల ప్రజల సమస్యలకు శాశ్వత పరిష్కారాలే, ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులు సద్వినియోగం చేయడమే, అన్ని కులాలు అన్ని మతాల వారిని సమానంగా చూడడమే రాజకీయ పార్టీ కానీ ప్రభుత్వం కానీ చేయాల్సిన పని. ఆయన స్పీకర్ గారు మాట్లాడరా సమస్య, నీ సమస్య ఏందో నీ రాష్ట్రం చెప్పురా అని వీనికి మైక్ ఇస్తే, అవకాశం ఇస్తే ఆడ అవకాశమే రాదు. అందరు అవకాశం కోసం కొట్లాడుతుంటే వీనికి అవకాశం వస్తే కూడా వానికి వచ్చిన తెలుగులోనే మాట్లాడొచ్చు కదా, వాడు ట్రాన్స్లేట్ చేస్తాడు కదా. వాడు తెలుగులో మాట్లాడన్నా వీనికి వీని వీనికి వీని యొక్క రాష్ట్రంలో కానీ వీని నియోజకవర్గంలో ఏం సమస్యలు ఉన్నాయో వీనికి తెలియదు ఈ తంబాకు బ్యాచ్కి. అట్లాంటి లుచ్చనా కొడుకు ఎందు అసెంబ్లీలో గెలవనోని పార్లమెంట్ ఎట్లా గెలుస్తారు ఈ ముండ కొడుకులు? మోసం మోసం మోసం.